హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. నేను మీ సంధ్య. ఈరోజు మనము బియ్యం పిండితో పరాటా చేసుకుందామా? అది ఎలానో ప్రొసీజర్లోకి వెళ్దామా? పిండి పరాటాకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నాను. అయితే వన్ గ్లాస్ వాటర్ పెట్టుకుంటాను. ఈ వాటర్ వేడెక్కనిద్దాం. నీళ్ళు వేడెక్కిపోయినాయి కదా, ఈ బియ్యం పిండి వేసుకుందాం. కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుందాం. ఇలా పిండుకొని స్టవ్ బంద్ చేసుకుందాము. ఇది ఇలానే పక్కన పెట్టుకుందాం ఒక ఐదు నిమిషాలు. ఇందులో ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. అలానే రుచికి సరిపడా సాల్ట్, ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుందాం, సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, అలానే చాపుడు పచ్చిమిర్చి, అలానే అల్లం చాపుడుది, ఫైనల్గా కొత్తిమీర కూడా, ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇవి బాగా మంచిగా కలుపుకుందాం. ఇలా పిండి ముద్ద చేసుకున్నాక ఒక కవర్ తీసుకోవాలి. కవర్ తీసుకొని దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. నేను ప్యాన్ పెట్టుకున్నాను స్టవ్ మీద. ఈ పరాటా అయ్యేలోగా ప్యాన్ వేడెక్కుతుంది. ఇలా చేతితో ప్రెస్ చేసుకోవాలి. ఇలా పరోటా ఒత్తుకున్నాక కొంచెం ప్యాన్ పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ చేతికి ఆయిల్ ఉంటుంది కదా, ఇలా ఇలా తీస్తే ఈజీగా పరోటా వస్తుంది అన్నమాట. అలా పరోటా వేసేసుకోవడమే. అలా నిదానంగా కాల్చుకోవాలి. ఆ పరోటా కాలేలోపు ఇంకొకటి చేసుకుందాం. ఒక పక్క కాలినాక నిదానంగా ఇంకో పక్క కాల్చుకుందాం. ఇలా ఇలా టచ్ చేసుకుందాం. రెండు పక్కల కాలింది కదా, ఇప్పుడు ఈ పరోటా తీసేసుకుందాం. ఇంకొక పరోటా వేసుకుందాం మళ్ళీ. ఈ చేతికి ఎప్పుడు ఆయిల్ ఉంచుకోవాలి. ఇలా పరోటా తీసేటప్పుడు ఇప్పుడు ఈజీగా ఇలా పరోటాలన్నీ చేసుకోవాలండి. చాలా ఈజీగా కానీ చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. అందుకని ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.